ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. గడిచిన కాలమంతా తన యొక్క మహాకృపచేత తన యొక్క బలమైన రెక్కల నీడలో భద్రపరచి మనల్ని సజీవులుగా ఉంచినందులకు, ఈ రోజును దేవుడు మనకు అనుగ్రహించినందులకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథ గ్రంథము నుండి ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము రెండు మూడు వచనాలు మనం ధ్యానం చేసుకుందాం. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీయు నీ మీదకు వచ్చి నీకు ప్రాప్తించును, నీవు పట్టణములో దీపి దీవించబడుదువు. ఆమేన్. నిజముగా ఉన్నతమైన ఒక అద్భుతమైన వాగ్దానాన్ని ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ మాటను మనం ఈరోజు ధ్యానం చేద్దాం. నీవు నీ దేవుడైన యెహోవా మాటను వినిన ఎడల ఈ దీవెనలన్నీయు ఈ దీవెనలన్నీయు నీ మీదకు వచ్చి నీకు ప్రాప్తించును, నీవు పట్టణములో దీవించబడుదువు. మనం పట్టించుకునే విషయాలు పట్టణంలో చాలా ఉంటాయి. పట్టణానికి రోజు వెళ్ళే వారికి లాభ నష్టాలు ఉంటాయి. పట్టణంలో ఎక్కువ గోల, అలజడి, సందడి, ఇంకా చెప్పాలంటే ఒక రకమైన భారమైన పరిస్థితులను మనం చూస్తాం. పట్టణంలో శోధన ఎక్కువ, నష్టాలు, చింతలు కూడా ఎక్కువే, మనశ్శాంతి తక్కువ. ఇటువంటి పట్టణాలలోనికి దేవుని ఆశీర్వాదాలతో మనం పంపబడుతూ ఉన్నాం. అక్కడ ఉన్న కష్ట పరిస్థితులలో కూడా దీవెన ఉంటుంది. మనం అక్కడ మకాం ఉన్నప్పుడు దేవుని ఆశీర్వాదం మనతో ఉంటుంది. కాబట్టి పని పాటల్లో ఆనందం కలుగుతుంది. మనం ఎదుర్కొంటున్న కష్ట పరిస్థితులకు తగ్గట్టుగానే శక్తిని కూడా ప్రభువు మనకు దయచేస్తాడు. పట్టణంలో ఆశీర్వాదం మనలను గొప్పవారిగా చేయకపోవచ్చు, కానీ మనలను మంచిగా ఉంచుతుంది. మనల్ని ధనవంతులుగా చేయబడకపోవచ్చు, కానీ దేవుని ఆశీర్వాదం వలన మనం యథార్థవంతులుగా ఉంటాం. మనం కూలివారమైన, గుమస్తాలమైన, మేనేజర్లమైన, వర్తకులమైన, న్యాయాధిపతులమైన పట్టణం ప్రతి వారికి కూడా ఒక ప్రయోజనకరమైన అనేక అవకాశాలను ఇస్తుంది. ఎక్కువ చేపలున్న చోట వల వేయడం మంచిది అనే నానుడి మనకు తెలిసినదే. అలాగే ఎక్కువ మంది ప్రజలున్న చోట ప్రభువు కోసం పనిచేయడం ఉపయోగకరంగా ఉంటుంది. ప్రశాంతమైన గ్రామ ప్రాంతాలలో ఉండటం మనకు హాయిగా ఉంటుంది, మనశ్శాంతిగా ఉంటుంది, నెమ్మదిని కలిగి ఉంటాం. కానీ రద్దీగా ఉండే పట్టణ ప్రాంతంలో పనిచేయమని ప్రభువు పిలిస్తే తప్పక మనం ఆ పిలుపును అంగీకరించాలి. కారణం, మన శక్తియుక్తుల యుక్తులకు సరిపోయేటంత సేవ అక్కడ ఉంది. ఎందుకంటే పట్టణంలో జనసాంద్రత ఎక్కువ. పైన ఉన్న వాగ్దానాన్ని బట్టి మనం మంచి విషయాలను ఆశిద్దాం. ప్రభు మనతో మాట్లాడుతున్నప్పుడే తెరవబడిన హృదయంతో మనం ఆయన స్వరం విందాం. పని చేయడానికి ఇష్టమైన మనసుతో ఆయన కార్యక్రమాలను మనం అమలు చేయాలి. మన విధేయతను బట్టే మనం దీవించబడతాం. మన ఆయన ఆజ్ఞలను పాటిస్తే మనకు గొప్ప బహుమానం ఉంటుంది. మనము పట్టణంలో దీవించబడాలి. అలాగే ఎక్కడున్నా మనం దీవించబడతాం. కానీ పట్టణంలో జనసాంద్రత ఎక్కువ కాబట్టి, జనం ఎక్కువగా ఉంటారు కాబట్టి నీవు అక్కడికి వెళ్ళినట్లయితే దేవుని కొరకు అనేక మందిని దేవుని యొద్దకు నడిపించవచ్చు. అయ్యో, పట్టణం చాలా భారంతో కూడుకున్నది కదా, శోధనతో కూడుకున్నది కదా, అక్కడ నెమ్మది ఉండదు కదా అనే అనేక రకమైన విషయాల గురించి ఆలోచించకుండా దేవుడు నీకు ఏదైతే చెప్తున్నాడో దానిని మనం అనుసరించినట్లయితే, దానిని పాటించినట్లయితే అబ్రహాము వలె నీవు దీవించబడతావు. నిజముగా దేవుని ప్రేరేపణ నీకున్నట్లయితే, దేవుని పిలుపును కలిగి ఉన్నట్లయితే ఇప్పుడే ఈ క్షణమే నీవు దేవుని కొరకు అనేక మందిని రక్షించటానికి నడుము కట్టుకుని నీవు అబ్రహాము వలె బయలుదేరాలి. నా ప్రియమైన వారలారా, ఈరోజు దేవుడు మీతో మాట్లాడుచున్నాడు. నీవు పట్టణములో దీవించబడదువు. ఎప్పుడు? నీవు యెహోవా మాటను వినిన ఎడల ఈ దీవెనలన్నీయూ నీ మీదకు వచ్చి నీకు ప్రాప్తించును. ఈ దీవెనలన్నీయు, ఇక్కడ ఒక్కటే దీవెన లేదు, చాలా దీవెనలున్నాయి. నీవు ఆయన మాటను వినినట్లయితే చాలా దీవెనలు నీవు పొందుకుంటావు. నీవు పట్టణంలో దీవించబడతావు, నీ పిల్లలు దీవించబడతారు, తరతరాలు కూడా దేవుని చేత ఆశీర్వదించబడిన వాడవుగా నీవు ఉంటావు. కాబట్టి ఈ ఉదయకాల సమయమందు దేవుడు నీకు అనుగ్రహించిన యొక్క గొప్ప మాటను బట్టి నీవు దీవించబడుతూ అనేక మందిని దేవుని యొద్దకు నడిపించే విధముగా ఉండాలి. ఎందుకంటే ధన్యతలలో ఒకటే అయిన గొప్ప ధన్యత ఏంటంటే దేవుని కొరకు అనేక మందిని సమకూర్చటం ధన్యతలలో ఒక గొప్ప ధన్యత.
ఈరోజు నీవు అనేక మంది నశించిపోతున్న వారి కొరకు నీవు భారమును కలిగి ఉన్నట్లయితే నిజముగా దేవుని కొరకు అనేక మందిని నడిపించాలి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమును స్మరిస్తారో వారి మధ్య నేనుంటానన్న ప్రభువు నీవు ఎక్కడ వెళ్ళి అక్కడ ఇద్దరు ముగ్గురుతో నీవు ప్రార్థించిన ఎడల, దేవుని గురించి వారికి బోధించిన ఎడల వారు దేవుని వైపు నడిపించబడతారు. కాబట్టి భారము కలిగి అనేక మందిని దేవుని యొద్దకు నడిపించటానికి నీవు నడుము కట్టుకొని ఉండాలని ప్రభువు పేరిట మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి నా ప్రియమైన వారలారా, ఈరోజు ఈ ఉదయకాలమందు ఈ మాటను మనం గట్టిగా పట్టుకొని దేవుడు దేవుని యొక్క ఉద్దేశమును మనం నెరవేర్చుచున్నామా లేదా, దేవుని యొక్క స్వరాన్ని మనం వింటున్నామా లేదా, దేవుని కొరకు మనం పని చేస్తున్నామా లేదా అనే ఒక విషయాన్ని గ్రహించి మనం ప్రార్థించి దేవునితో ఉండాలని, దేవునితో నడవాలని, దేవుని యందు నిలిచి ఉండాలని క్రీస్తు పేరిట మీకు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.